అందరికీ నమస్తే అండి. ఈసారి మన రాష్ట్రంలో రికార్డు పోలింగ్ జరగబోతుంది. రికార్డు స్థాయి పోలింగ్ పర్సంటేజ్ నమోదు అవబోతుంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. యూత్ ఓటర్లు ఎక్కువగా రావడం, ప్రభుత్వం మీద వ్యతిరేక ఓటర్లు ఇతర రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ ఎలాగోలా సొంత రాష్ట్రానికి చేరుకుని ఓటు వేయాలనే కసిగా ఉండడం, అలాగే రాజకీయ చైతన్యం ఎక్కువగా పెరగడం, రాజకీయ పార్టీల మీద అభిమానాలు ఎక్కువగా పెరగడం, సో ఓటు విలువ మీద ఈసీ మంచిగా ప్రచారం చేయడం, ఇలా అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ చైతన్యము ప్లస్ అధికార పార్టీ మీద వ్యతిరేకతే మెయిన్ రీజన్స్ అవుతాయి. సో ఈసారి ఎంత ఓటింగ్ పర్సంటేజ్ నమోదు అవబోతుంది అనేకంటే ముందు గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై పాయింట్ మూడు తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో డెబ్భై నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైంది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో డెబ్భై రెండు పాయింట్ ఏడు రెండు శాతం ఓటింగ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నమోదైంది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఓటింగ్ నమోదైంది. సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో కూడా అరవై తొమ్మిది శాతం ఓటింగ్ నమోదైంది. అంటే రాష్ట్రంలో ఇప్పుడు వరకు మ్యాక్సిమం రెండు వేల పంతొమ్మిది ఓటింగే ఎనభై పాయింట్ ఎనభై శాతానికి పైగా ఎనభై పాయింట్ మూడు తొమ్మిది శాతం. సో ఇప్పుడు ఈసీ అంచనా ప్రకారం, అలాగే రాజకీయ విశ్లేషకులు రకరకాల వర్గాల అంచనా ప్రకారం around eighty four percent voting నమోదవ్వచ్చు అనేది ఒక అంచనా. కొంచెం ఒక పర్సెంట్ అటు ఇటు అయినా ఎయిటీ ఫోర్ పర్సెంట్, ఒక పర్సెంట్ తగ్గితే ఎయిటీ త్రీ లేదా ఎయిటీ ఫైవ్, అంటే ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు శాతం పోలింగ్ నమోదవుతుంది, పోలింగ్ పర్సంటేజ్ నమోదవుతోంది అనేది ఈసీ అంచనా, ఎన్నికల కమిషన్ అంచనా. సో దానికి కారణాలు మనం చెప్పుకున్నాం కదా. రేపు ఉదయం నుంచి రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు రాష్ట్రంలోని నూట అరవై తొమ్మిది నియోజకవర్గాల్లో పోలింగ్ ఉంది. ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. వాటిల్లో ఒక మూడు నియోజకవర్గాల్లో సాయంత్రం ఐదు వరకు, ఇంకో మూడు నియోజకవర్గాల్లో సాయంత్రం నాలుగు వరకు పోలింగ్. ఇప్పుడు అరకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాల్లోనేమో సాయంత్రం నాలుగు వరకే పోలింగ్. అది కంప్లీట్ ఏజెన్సీ ఏరియాలు కాబట్టి చీకటి పడితే మళ్ళీ కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అక్కడ నాలుగు వరకే పోలింగ్ పెట్టారు. సాలూరు, కురుపాము, పార్వతీపురం ఆ నియోజకవర్గాల్లోనేమో సాయంత్రం ఐదు వరకు పోలింగ్ పెట్టారనమాట. ఇట్లా మిగిలిన నియోజకవర్గాలన్నీ కూడా సాయంత్రం ఆరు వరకు పోలింగ్ ఉంటుంది. ఆరు తర్వాత కూడా లైన్లో ఉన్న వాళ్ళు ఓటింగ్ అయితే వేసుకోవచ్చు. సో నేను అనుకోవడం, నాకున్న అంచనా కావచ్చు, రకరకాల వర్గాల అంచనా కావచ్చు, రేపు నైట్ తొమ్మిది గంటలకు మన మనకు ఫుల్ ఫిగర్ వస్తుంది. ఈవెన్ రేపు ఆరు గంటలు అయిపోయిన తర్వాత కూడా కొంతమంది లైన్లో ఉండొచ్చు. ఆ లైన్లో ఉన్న టర్నౌట్ మొత్తం ఓవరాల్ ఎగ్జాక్ట్ కౌంట్ రావడానికి ఎల్లుండి మార్నింగ్ రావచ్చు. సో రేపు సాయంత్రానికి రఫ్గా ఒక ఫిగర్ వచ్చేస్తుంది. రేపు సాయంత్రం వచ్చే రఫ్గా వచ్చే ఫిగర్ కంటే ఒక టూ త్రీ పర్సెంట్ ఎక్కువే ఉన్నట్లు లెక్క. అయితే సాధారణంగా పోలింగ్ రోజు జాగ్రత్తలు తీసుకోవాలి. మధ్యాహ్నం మూడు వరకు పోలింగ్ బాగానే జరుగుద్ది.
మధ్యాహ్నం మూడు గంటల వరకు పోలింగ్ బాగానే జరుగుద్ది. మూడు తర్వాత రిగ్గింగ్లు, గొడవలు, గుద్దుకోవడాలు అవన్నీ జరుగుతాయన్నమాట. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మధ్యాహ్నం మూడు తర్వాత జరిగేవే ఎక్కువ జరుగుతాయి. చూడండి, మీకు ఆశ్చర్యకరంగా మూడు గంటల వరకు, ఒంటి గంట వరకు నలభై శాతం పోలింగు, మూడు గంటల వరకు నలభై ఐదు శాతం పోలింగు అంటారు. మూడు నుంచి ఐదుకి వచ్చేసరికి ఒకేసారి డెబ్బై శాతానికో అరవై ఐదు శాతానికో వెళ్ళిపోద్ది, ఓటింగ్ ఎక్కువ పెరిగిపోద్ది. సో ఆ టైంలోనే ఇటువంటివి చాలా జరుగుతుంటాయి. సో పోలింగ్ ఏజెంట్లు కానీ పార్టీలు కానీ ఆ టైంలో జరిగే ఓటింగ్ పట్ల అప్రమత్తంగా ఉండాలి. మూడు గంటల తర్వాత జరిగే ఓటింగ్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పోలింగ్ ఏజెంట్లు కూడా, బూత్ ఏజెంట్లు ఉంటారు కదా పార్టీల వాళ్ళు, వాళ్ళు పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు బాగా అలసిపోయి అలసిపోయి ఉంటారు. మధ్యాహ్నం రిలాక్స్ అయిపోతారు. వాళ్ళు అవతల వాళ్ళు రిలాక్స్ అయిన వెంటనే వీళ్ళు మొదలు పెడతారు గేమ్. ఇది కూడా కొంచెం జాగ్రత్త చూసుకోవాలన్నమాట పోలింగ్ డే రోజు. సో ఓవరాల్గా నాకున్న అంచనా అయితే ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు శాతం పోలింగ్ జరగవచ్చు అనుకుంటున్నా. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.